మరి ఇది ముఖ్యంగా ఈ మెడికల్ కాలేజీ మనం ఒక ఈ ప్రక్రియలో ఇది ఒక దశగా దిశగా మనం ఎంచుకున్నాం. కోటి సంతకాలు పైన ప్రజలు తండోపతండాలుగా వచ్చేస్తున్నారు. మరి మనకు అందవలసిన ఆరోగ్యం తీసేస్తే మనం ఊరుకుంటామా? మనకు మన పిల్లలు చదువుకోకూడదా? కోటి 2 కోట్లు అవుతాయి ఒక ఎంబీబీఎస్ ప్రైవేటీకరణ అయితే చదివించడానికి. ఎక్కడి నుంచి తెస్తాం? ఎవరి దగ్గర ఉంది డబ్బులు? ఎవరో ఒక్క పర్సెంట్ ఉంటారు, ఏదో ఒక ఆస్తులు అమ్ముకొని వాళ్ళ పిల్లలు చదివించే దమ్ము ధైర్యం ఉన్నవాళ్ళు. ఎవరు తన కడుపును కొట్టి ఎవరు కోటి రూపాయలు పొలం అమ్మిసిస్తారు చెప్పండి? అలాంటి పరిస్థితి ఏర్పరిచింది ఈ ప్రభుత్వం. దీని మీద వ్యతిరేకంగా మనం పోరాడుతున్నాం. మన ప్రభుత్వ ఆసుపత్రి కోటి ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా పరిపాలనంటే ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే క్లోజ్ అడిగితేనే లేదు. ఒక జ్వరంకే మందు లేని పక్షంలో మీకు సూపర్ స్పెషాలిటీ సేవలు ఎలా అందిస్తారు? 17 భారతదేశంలో 30 రాష్ట్రాల్లో లేని విధంగా, భారతదేశంలో 10 పైన కేంద్రపాలిత ప్రభుత్వాల్లో లేని విధంగా ఒకే ఒక్కసారి 17 మెడికల్ కాలేజ్ తెచ్చిన ఘనత మన జగన్మోహన్ తెచ్చి తేవటమే కాకుండా ఆగ మేఘాలతో ప్రజల ఆరోగ్యం బాగుండాలి, ప్రజలు బ్రహ్మాండంగా ఉండాలి అని చెప్పేసి అన్ని దగ్గర పెద్ద పెద్ద 2 కోట్లు ఎక్కడ కడతారు? ఎవరు కట్టలేరు. ఈ డబ్బున్న వాళ్ళు కూడా కట్టలేరు. ఎన్ని ఆస్తులు అమ్మినా 2 కోట్లు రాదు. ఎవరు కడతారు? ఎవరో కోటి మందిలో ఒక్కరికి కట్టగలుగుతారు. అది కూడా ధైర్యవంతులు. వాళ్ళకుండే ఇల్లు పొలం అన్ని అమ్మేసి అయితే ఆ కోటి 2 కోట్లు వస్తే పిల్లలు చదివించగలరు. అంటే మనకి చదువు కూడా లేకుండా చేశారు, మనకి సూపర్ స్పెషాలిటీ సేవలు అందకుండా చేస్తుంది ఈ తెలుగుదేశం ప్రభుత్వం. అభివృద్ధి అన్నీ కూడా ఆ గ్రామ నాయకుడిది, అక్కడ ఉండేటువంటి కార్యకర్తలదే. ప్రతి ఒక్క మనం ఎలా కోటి సంతకాలు సేకరణ చేసి ఎలా అయితే చేసామో అలాగే 43 పంచాయతీల నుంచి కూడా మన రిప్రజెంటేషన్ ఉండాలి. మన నాయకులందరూ కూడా కంకణం కట్టుకొని అక్కడ ఉండేటువంటి మన కార్యకర్తల్ని, మన ప్రజలు మంచి కోరేటువంటి ప్రతి ఒక్క నాయకుడిని ఈ ర్యాలీలో పాల్గొనే విధంగా ఉత్తేజపరచాలి, చైతన్యపరచాలి, అభిమానపరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రెడ్డి శాంతమ్మ నాయకత్వం, రెడ్డి శాంతమ్మ నాయకత్వం. జై జగన్, జై జగన్. వైఎస్ఆర్సీపీ, వైఎస్ఆర్సీపీ. రెడ్డి శాంతమ్మ నాయకత్వం, రెడ్డి శాంతమ్మ నాయకత్వం. జై జగన్, జై జగన్.